బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లు 39. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. 64 + 1 = 65 సీట్లు వచ్చినాయి. తర్వాత భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి సీట్లు ఎన్ని? 8. ఎంఐఎం పార్టీకి వచ్చినటువంటి సీట్లు ఎన్ని? 7. అయితే ఈ 39 మందికి వెళ్ళి 7 వేరు, అంటే 6 ఎమ్మెల్యేలు అఫీషియల్గా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించిన సీటు మాత్రం లాస్య నందిత ప్రాణం కోల్పోయింది, నివేదిత పోటీ చేసింది, ఆ సీటు కోల్పోయారు. శ్రీ గణేష్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి ఆయన గెలిచినటువంటి పరిస్థితి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేర్లు చదువుదాం. 6గురికి సంబంధించి కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, తను కూడా పార్టీకి రాజీనామా చేసి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చేరిండు. పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడకు సంబంధించిన ఎమ్మెల్యే, దానం నాగేందర్ ఖైరతాబాద్, తెల్లం వెంకట్రావు భద్రాచలం, సంజయ్ కుమార్ జగిత్యాల, కాల యాదయ్య నిన్న పోయిండు సారు, ఆయనే చేవెళ్లకు సంబంధించిన ఎమ్మెల్యే, లాస్య నివేదిత. సో వీళ్ళు చాలా క్లియర్గా 7. అయితే ఇక్కడ కేసీఆర్ సార్ ప్లాన్ ఏంటంటే ఎరికేనా, కేసీఆర్ సారు ఏ విధంగా అధికారంలోకి రావడానికి రెడీగా ఉన్నారంటే చాలా క్లియర్గా మీకు చెప్తా వినండి. కేసీఆర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సీక్రెట్గా ఫోన్ మాట్లాడిండు, ఫోన్ టచ్లోకి పోయిండు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. ఇదే కేసీఆర్ అదే ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలకు ఒక క్లియర్ కట్ అంశం ఏం చెప్పిండట అంటే, అమిత్ షాతో నేను ఫోన్లో మాట్లాడినా, అమిత్ షా కూడా మీ ఎమ్మెల్యేలను ముందు కాపాడుకునే ప్రయత్నం చేయి, చేసిన తర్వాత మీ ఎమ్మెల్యేలు కరెక్ట్ ఉన్నారని తెలుసుడుతోటే సరే మనం ఏమైనా ఫర్దర్గా ప్లాన్ చేద్దామంటూ కూడా అమిత్ షా చెప్పిండని ఈయన పచ్చబద్ధం చెప్తున్నాడా, లేకపోతే ఆ పార్టీ ఎమ్మెల్యేలలో ధైర్యం నింపడానికి ఒక డ్రామా ప్లే చేస్తున్నా అర్థమైతలేదు. ఎందుకంటే ఈ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తితోటి భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకోవడానికి 1% ఒప్పుకోదు, అంత ఈజీగా ఒప్పుకునే అవకాశమే లేదు. అని కేసీఆర్ మాత్రం బీజేపీతో మనం పొత్తు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాం, మనం అధికారంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నామంటూ కేసీఆర్ ఒక డ్రామా. ఇప్పుడు ఏమైంది ఇక్కడ, ఇగో 65 కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు సుమారు 65 సీట్లు వస్తే 65 ప్లస్ బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చినటువంటి 7 అంటే సుమారు 72 సీట్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ఈ 72 సీట్లు అయితే ఇక్కడ బీఆర్ఎస్కి 39 - 7 = బీఆర్ఎస్కి, ఇది కాంగ్రెస్కి. ఇప్పుడు కాంగ్రెస్కు ఉన్నటువంటి సీట్లు ఏంటి 72 సీట్లు, 7 వస్తాయి, 65లోకి 7 వస్తాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి 39 - 7 అంటే సుమారు 32 సీట్లు. కేసీఆర్ చేసే దందా ఏంది ఎరికేనా, ఈ 72లోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు, 10 కాదు 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి రావడానికి రెడీగా ఉన్నారు. అప్పుడు 52 అవుతాయి కదా, 52 బీఆర్ఎస్ పార్టీకి అవుతాయి. కాంగ్రెస్ పార్టీ 72 మందికి 20 మంది ఈ ఏది బీఆర్ఎస్లో చేరితే 52 అవుతాయి. అప్పుడు ఈ వీళ్ళకి ఎంత మిగులుతాయి, కాంగ్రెస్ వాళ్ళకి కూడా 52 మిగులుతాయి. సేమ్ ఈక్వల్ అయింది కదా. కేసీఆర్ ఏం చేస్తాడు, మెల్లగా భారతీయ జనతా పార్టీతో టచ్లోకి పోయి కేసీఆర్ బీజేపీతో టచ్లోకి పోయి మెల్లగా 8 మంది ఎమ్మెల్యేలు మాతో కలిస్తే ఆ 8 మంది ఎమ్మెల్యేలలో ఒకరికి ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, ఒకరికి డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, మాతో కలవమని చెప్పండి. ఆంధ్రాలో ఎట్లయితే ఎన్డీఏ ఫామ్ అయిందో సో తెలంగాణలో కూడా సేమ్ ఎన్డీఏని ఫామ్ చేద్దాం, భారతీయ జనతా పార్టీ అలయన్స్ పెట్టుకొని మేము అధికారంలోకి వస్తామంటే కూడా కేసీఆర్ ఒక డ్రామా ప్లే చేస్తున్నాడట.
అదే ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ ఆ బీఆర్ఎస్కి సంబంధించిన నేతలతో చెప్తున్నాడట, కాంగ్రెస్ పార్టీ ఒక కీలకమైనటువంటి వ్యక్తి, ఒక కీరోల్ వ్యక్తి, ఆయన నాతో టచ్లో ఉన్నాడు, ఆయన నాకు చెప్పిండు అన్న నేను 20 మందిని తీసుకొని నీ దాంట్లో కొత్త అని చెప్పిండు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కీరోల్ లీడర్ ఉన్నారో ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి, హోంశాఖ పదవి లేదా ముఖ్యమంత్రి పదవి ఇస్తా డైరెక్ట్, నేను పార్టీకి అధ్యక్షుడు లెక్క వ్యవహరిస్తా, మనమే అధికారంలోకి రాబోతున్నామంటూ బీఆర్ఎస్కి సంబంధించిన లీడర్లకు భరోసా నింపే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడట. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పదవికి చెక్అవుట్ పెడుతున్నాడు సారు. ఇప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే కేసీఆర్కి ఎందుకు భయం అవుతుంది అంటే సింపుల్ ఒకటే లాజిక్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. తర్వాత ఇదే కేసీఆర్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి ఒక స్కామ్ బయటపడ్డది. దాదాపు 83,000 కోట్ల రూపాయల స్కామ్లో 32,000 కోట్లు కొల్లగొట్టిరు అనేటటువంటి ఒక చర్చ. కాళేశ్వరం ప్రాజెక్టు 1,25,000 కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్. ఇవన్నిట్లో బయటపడాలంటే కేసీఆర్కి ఆప్షన్ అధికారంలోకి రావాలా, అధికారంలోకి వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, అయితే మనం సేఫ్ జోన్లో ఉంటామనేటటువంటి ఆలోచన కేసీఆర్కి వచ్చింది. అప్పుడు ఏం చేస్తాడు సారు, కేసీఆర్కు 52 + 8 ఎంత, 60 సీట్లు, అంటే వీళ్ళకు 52 సీట్లు. ఇంకోటి ఏం చేస్తాడు కేసీఆర్, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈ 52 - 7 = 59 సీట్లు అవుతున్నాయి. అంటే ఎందుకు 7 ఏదంటున్నా, ఎంఐఎం ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతో కొలాబరేట్ అయి ఉంది కాబట్టి సో వీళ్ళకి 59 సీట్లు అవుతాయి. అంటే ఇంకొక సీటు కేసీఆర్కి ఎక్కువనే ఉన్నది, ఒక్క సీటుతోనైనా నేను అధికారంలోకి రావచ్చు అనేటటువంటి భ్రమపడుతున్నాడు కేసీఆర్. సింపుల్గా ఇంకోటి ఏం చేస్తాడు, ఒకవేళ Bharatiya Janata Party for example BJP party మాత్రం కాంగ్రెస్తో ఎట్టి పరిస్థితుల్లో 1% కలవదు, అది జగమెరిగినటువంటి సత్యమే. కేసీఆర్ ఏం చేస్తాడు, ఆల్రెడీ 52 మంది ఉన్నారు కదా, అంటే కాంగ్రెస్ 72 మందిలోకి వెళ్ళి 20 మందిని కనుక కేసీఆర్ తన పార్టీలో తీసుకుంటే 32 + 20 = 52 అవుతారు కదా కేసీఆర్కు. ఈ 52 ప్లస్ ఎంఐఎం 7 అంటే 59 సీట్లతో కేసీఆర్ అధికారంలోకి రావడానికి ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు. అసలు ఇది హైలీ ఇంపాసిబుల్, 1% కూడా వర్కౌట్ కాదు. ఎందుకంటే Revanth Reddy sir clear cut అంశాలతో తెరపైకి వచ్చిండు. ఏంది, బీఆర్ఎస్కి 32 సీట్లు, ఆల్రెడీ 7 వేరు 39 ఉంటే ఇప్పుడు ఇంకేంది, రేవంత్ రెడ్డి సారు 72 ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి. ఈ 72లో రేవంత్ సార్ ప్లాన్ ఏంది, బీఆర్ఎస్కి సంబంధించిన 32 మందికి వెళ్ళి ఇంక 20 మందిని తీసుకుంటే 92 అవుతారు. కేసీఆర్ ఏం బిక్తాడు అప్పుడు, ఏం చేయగలుగుతాడు? 92 మంది అయితే కేసీఆర్ ఏం గడ్డి బిక్తాడా, ఏం చేస్తాడయ్యా, శాతన అవుతుందా కేసీఆర్ తోటి అప్పుడు? ఏం లేదు, సింపుల్. అరే బాబు ఈ విద్యుత్కి సంబంధించిన స్కామ్ గురించి చెప్పరా బాబు అంటే తప్పించుకుంటాడు సారు. ఫోన్ ట్యాపింగ్ నిజమా కాదా అంటే నాకు తెలియదు, మొత్తం వీళ్ళే స్కామ్ చేసింది. 6,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది కూడా ఇదే దొంగ, ఈయనే చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలో సింపుల్గా మళ్ళీ అధికారంలోకి వస్తే మనం తప్పించుకోవచ్చు అనే ఆలోచన. ఇదంతా ఒక డ్రామా నట. ఇదో పెద్ద పేపర్లు పట్టుకుని సారు ఆడో బ్యాచ్ కూర్చుంటే ఆ బ్యాచ్ తోటి ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నాడు మన కేసీఆర్ సారు. అదేదో విజువల్ వచ్చినట్టుంది. ఇగో కేసీఆర్ సారు డ్రామా, వీళ్ళతో డిస్కషన్ లోపల కేటీ రాముడు ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, ఈయన కూర్చొని ముచ్చట పెట్టుకుంటున్నారట. పేపర్ మీద రాసుకొని ఇక మనం ఆ 59 సీట్లతో అధికారంలోకి రావచ్చు, లేకపోతే 60 సీట్లతో అధికారంలోకి రావచ్చు అని చెప్పి ముచ్చట పెడుతుండు.